నిదానం ఏమో కొడుతున్నాడు. అన్ని ములికిలు తెచ్చారుగా, అవన్నీగా కొట్టి కొట్టి వంగిపోయేవన్నీగా రెండు పెట్టలే.
అమ్మ మరి
బయలుదేరుతున్నది గ్లోరీ. మరసంగుండు, మరసంగ పోయిరా.
ఇప్పుడు మరి వస్తానండి రేపు వారము.
మరొస్తుంది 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 ప్రశస్త మరొస్తుంది.
అడుగు బాబు ఏమన్నా కావాలంటే మరి రేపు వారం వస్తాను.
ఇప్పుడు ఈ పని ఇవి ఇది వచ్చేసి పైన బట్టలు ఆరేసుకోవడానికి కట్టాలన్నమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కట్టాలి కట్టాలని. వాళ్ళ అమ్మల ఇంట్లో వెయ్యి ఫ్రీగా కనపడింది అనమాట. సో బాగా తీసుకొచ్చింది. సో కట్టడానికి అయితే ప్రయత్నిస్తాము. నాకైతే సరిపోతుందని అనిపించట్లేదు. ఎస్
ఇది ఫైవ్ చూడు, ఫైవ్ ఫైవ్
ఎట్లా కట్టాడా అన్న?
ఎట్ట కట్టను ఆటి నుంచి ఆటికేసాడు. మేఘాలు సెట్ చేసినట్టువే వీడియోలోన.
ఎట్లా కొడుతాం అనుకుంటాను.
అట్లనా అందుతుందిలే మాకు,
లేదులే చూడి బట్టలు ఆరేస్తా
అందుతుందిలే నాకు గిట్లే కదా.
ఇట్లా.
కట్టులే ఉండిలే. ఎమ్మో అంత పైకాయ
మరి అదే ఇంత ఉన్నే
అంతనే ఉన్నిలే.
ఇంకా కిందికి అంటే
వద్దు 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 ఇంకా మరి ఏమైనా చీరలు గీరలు వేస్తారు
మరీ టైట్గా కడితే మీకు అందదు, మరీ లూజ్ చేస్తే మరీ కిందికి కాలు ఉంటుంది.
అదొకటి
సరిపోతుందిలే. కాకపోతే ఇంకా నువ్వు
లేదులే, అది ఏం కాదు.
ఓ హెబ్రీ
తక్కువ దున్నిపోతుంది దబ్బు.
గుంతలా పెట్టి తొక్కంటే కొంచెం సైడ్ కన్నా పెట్టండి.
లే మీ నాయన కట్టని తొక్కుంటు తొక్కు
దానా
లే దొబ్బుదన్న కొంచెం తొక్కు.
తక్కువ
తొక్కు, కాలుతా తొక్కు.
ఒక్క సైకిల్కి ఇంకా నలుగురు ఐదు మంది పడతారేమో.
అయినా అది అందరు తొక్కరే.
ప్రశస్త అక్క, ప్రిన్స్ అక్క, తర్వాత ప్రైజ్ అక్క.
ప్రైజ్ దాకా పిల్లలు దొబ్బుతుంది పాపము.
తక్కువ మరి ఏమంట కూర్చునేవా? పట్టుకో హ్యాండిల్, కింద పడతా చూడు. బ్రేకులు లేవా?
లేవు, బ్రేక్ లేని బండి అది. Hi hello friends, welcome back to our channel Smart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి మన భారతి గారు మాట్లాడతారు ఫస్ట్.
అమ్మ ఏం సమాచారం ఎట్లట్లా?
అంత బాగుండదు.
వన్ వర్డ్ ఆన్సరా?
ఏ కాదు, అంత బాగుండదబ్బా. ఇంకొకటి నేనైతే బాగా మిస్ అయింది ఏదంటే మా ఊరి ప మా ఊరి వాతావరణం, మా పల్లెటూరు వాతావరణం అయితే చాలా మిస్ అవుతుంది నేనైతే ఆడున్నప్పుడు.
ఆటి పోయినప్పుడు మా ఊరి నీళ్ళు ఎంత బాగుండవు చూడు అంటది, అంటే ఎమ్మిగనూరు నీళ్ళు. వీటికి వచ్చినాక మా ఊరి వాతావరణం అంటే ఈ ఊరి వాతావరణం. సో నేను ఏమంటానంటే వాళ్ళకి రెండు రెండు లెక్కలేక వస్తాయన్నమాట.
మరి ఈ ఊరు లెక్క లెక్క వస్తుంది, ఆ ఊరు కూడా లెక్క లెక్క వస్తుంది కదా. కానీ ఎక్కువ మిస్ అయింది మా పల్లెటూరుగా ఈ పచ్చ పచ్చ వాతావరణము, ఆ ట్యాంకు ఆ ట్యాంకు మీద ఉన్న తీగ ఎంత బాగా వానొచ్చే తలకల భలే కాస్తుంది అదిగా, ఎండిపోతుంది. కొంచెం వాన వస్తుంది కల భలే చిగురు వస్తుంది అది, షోకేసుడు భలే ఉండదు చూడండి అది. ఎవరన్నా నాటిన చెట్టు అయ్యేది అది, కానీ ఎవరు నాటలేరు అది, అందుకని నాకు లేదు.
సో మొత్తానికైతే నూరు ఎమ్మదే, ఈ ఊరు ఎమ్మదే, అంతేనా?
అంతే అంతే.
ఆటి ముగి ఆడి ఆటి ఎమ్మనూరులో ఏమంటది, మా ఊరి నీళ్ళు ఎంత బాగుండవు చూడే అంటది. అంటే
మరి నీళ్ళు బాగున్నాయంటే కూడా తప్ప
అంటే ఈడు బాగలేవు అనుకున్నామంటే కదా, వీటితో పోలిస్తే అవి బాగుండవని కానీ అంటే కదా, అది క్వశ్చన్.
అంటే
సరే మరి వద్దులే ఇంకా.
ఏడుస్తారు ఇంకా ఊరుకోండి.
ఒక తుక్కు నల్లా రెండు తుక్కులు మాట్లాడుతుందప్ప మీకు.
మేకు తెచ్చేది మీ పాప.
మరి కాదులే.
ఆ. హలో మా తింటివా? తింటిమా తింటివా? అవా
నువ్వు తింటివా? నువ్వు తింటివా? తిన్నావా?
ఏ తినేనా అని చెప్పు. అవ్వ అవ్వ అను. అవ్వ అవు నువ్వు తింటివా బువ్వ అను.
తింటి బువ్వ.
ఏం చేస్తావను అవయ్యా?
రాయిరా. నువ్వు ఏం చేస్తున్నావు పైరా?
పప్పు బువ్వ
ఏం బువ్వ?
చీయారున్నది, పప్పు బువ్వే.
పప్పు బువ్వ చేసుకునేట్టు. పప్పు బువ్వదా?
పప్పు బువ్వ అను.
పప్పు బువ్వ.
అవ్వ
పప్పు బువ్వ చేసుకునింటివా? పాప ఎక్కడుందో? పాప పక్కన.
పాప అంట.
హలో,
బాగున్నావా వాను? అవా
బాగా పప్పు తింటివా, పువ్వు తింటివా?
రెండు.
ఈయన మాట్లాడతాలే, ఈయన మాట్లాడతా. మా
అమ్మకి.
హలో మా
హలో.
పేరునమ్మా పని కడిపే
పోయమ్మ.
పండుకునే చిన్నపిల్ల ఏమో పని ఉండదంట, అందుకు ఇంటికాడ పదా పోయలేదు.
టైం వచ్చేసి ఒకటి ముప్పై ఏడు అయింది అనమాట ఇప్పుడు. సో సో ఈ అద్దం వచ్చేసి భారతి వాళ్ళ అమ్మతో కొనిచ్చుకొని తీసుకొచ్చుకునింది అనమాట. సో ఇంతవరకు మా ఇంట్లో ఎన్ని అద్దాలు కొనుక్కున్నా పెట్టేకి ప్లేస్ లేక ఇలా తగిలించడానికి అవి తేవడం పగిలిపోవడమే జరుగుతున్నాయి. సో ఇది అట్లా కాకూడదని కొంచెం సెట్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం అనమాట. పటు పటు
ఇదే లాస్ట్ అర్థం కావాలి మన ఇంట్లోన. ఎట్టుకంటే కొన్ని నేను ప్రతిసారి పగిలిపోతున్నాయి, మనకి తగిలిసినకి సెట్ తగిలిసిన స్థలం లేక.
ఇట్లా పట్టుకో. లాస్ట్ అద్దం ఏడిది గొర్రె
అంటే అన్నీ పగిలిపోతున్నాయి కదా మరి.
యాదనగాని పగిలిపోతుంది, జాగ్రత్తగా పెట్టుకున్నా. లాస్ట్ అద్దం అంటే ఇంక చచ్చిపోయేంత వరకు అదే.
జాగ్రత్త మరి.
వేర్ is the మేకలు ఇది పట్టుకోరాదు ఎక్కువ. వేర్ is the అద్దం?
అర్థమవుతుంది
ఆడ పెడితే ఎట్లా తెలుస్తుంది? ఈడు పట్టుకొని చూస్తే ఎంత కావాలి ఎత్తు, ఎంత ముఖము, ఇంత ఉన్నా ఇంత ఉన్నా ఇప్పుడు చెప్పు, ఇంత ఉన్నా పిల్లలు అందుకు పిల్లలకి అందు కూడా వస్తారు చక్క పిల్లలకి టప్ అని ఇది చేస్తుంటారు.
అంతనలే
షాప్ ఏం చేసిందో పొద్దు మరి సంగతి దాంట్లో ఆడుకునే షాప్ మళ్ళీ పడతారు కదా.
గుర్తుకొద్దు.
షాప్ మరి బాగుండప్ప, నాకు లోట్లా వేసి పెట్టారు, లోట్లా పడితే షాప్ అదని ఇడున్నా
ఉండనులే.
చెప్పురా లేక బాయ్ సరిపోయినా
ఉమ్.
మీ పప్పు పొట్టి గదిలో కొంచెం కిందికి దింపు.
కాలేలు అంతే ఉన్నది, సరిపోతుంది.
ఇంత ఉన్నా ఇంకా దింపాలా?
ఉమ్. వద్దు, అంతే ఉన్నదిలే. మరి ఆ పిల్ల చే- అది వేసుకుని కూడా అందుకున్న పిల్ల.
లేకపోతే కొంచెం కిందకి ఉంటాం ఉందా?
ఉమ్.
ఎందుకంటే
నన్ను ఆడ పార్క్ రోడ్డుది ఇట్లా దానికి ఇట్లా వచ్చింటే నా కింద గాజులు పెట్టుకునే కావంతా దానికి అద్దం అది కొనుక్కొచ్చుకుందాం అనుకుని
డ్రెస్సింగ్ టేబులా
కొన్ని రాజు కానీ పెట్టే స్పేస్ లేదు, ఇలా పైన రూమ్ కడితే సరిపోతుంది.
పెట్టేకలేదు.
అదే సెట్ కొనుక్కొచ్చుకుందాం అనుకుంటే.
ఏయ్ ఊకు పాప.
ఏం చేస్తున్నావు ప్రశస్త నువ్వు?
ఏం లేదులే, ఇట్లా పట్టు ఆ పిల్ల ఎగుతుంటే రగ్గులు ఇట్లా గట్టి పట్టుకుంటుంది.
రావట్లేదు అంతే.
నీళ్ళు నానే నాన్న మీ అమ్మాయి బాగా దండి దాపేమే గోడలకి.
దూరం ఉండమ్మా, ఇది మూతి మీద పడినా పడుతుంది. ఇదేం లూజు ఊడిపోయేటట్టు ఉండదు ఇది ఎందుకు చక్కగా ఇచ్చాం పిచ్చర్
వా తగ్గుతుందిరా అనేది. వా వా.
రివర్స్ పెట్టావు కదా, ఆనిపోదా
అదే అదే కానీ నీకు
ఎట్లా పెట్టి
అంత మాత్రం పోయినా చాలు.
అని పోతుంది పైకాను అది కూడా వస్తుంది.
పైకంటే లూజ్ అవుతుంది మరి.
చాలు.
చాలా.
దిగుతుంది.
ఇప్పుడు నేను బొక్క పెట్టినాక ఇంకా మూడే మైకులు జాగ్రత్తగా, అది లాస్ట్ది.
ఇంటికి పనిచేసే బెల్లార్లు అయితే మాత్రానికి ఏం చెప్పిండ్రంటే నీళ్ళు ఎంత బాగా తాపితే అంత బాగుంటుంది, సెట్ బాగా అవుతుంది అని. ఇంకోటి మీరు ములికిలు ఎందుకని పన్నుని ములికి కొట్టినా కూడా దిగినంత గట్టిగా అవుతుంది చూడండి అని కష్టం చెప్పిండ్రు. అది నిజమే. ఈరోజు వినోద్ అనుకులాడుతుంటే అర్థమవుతున్నది అసలు ములికే దిగు కూడా ఉన్నది.
ఇంకోటి అదమ్మ ఇట్లా
నాకు గోడ పోతుందని బాధ.
సేమ్ బాధ, అందుకే నేను ఇది కొట్టలేకపోతున్నాను. ఇంకా
ఈ మిషన్ అంతా పెట్టించిండ్రేమో కదా.
అన్ని మిషన్లు ఇంట్లో ఏది మేకు ఇదే ఫస్ట్ మాయం మేకు. నాకు నచ్చదు ఇట్లా మేకులు మేకులు ఉండడం. దానికే మన సంగతి అట్లా నీటి విలంపించుకొని పని చేపించుకుంటున్నాను ఆ మిషన్ దగ్గర అనేది. ఈ రోజుకి ఒక్కదానికి ఏం కాదులే అని అనుకుంటుంటే, ఎందుకంటే ఈ ఒక్కదానికి పిలిచినా కూడా రారనమాట, ఇంటి మధ్య పనికే రారు కొంతమంది.
అవు.
గిదొక్కడికి ఇది పెట్టుకుని రాపంటే యా ఎప్ప రాడు. అదొకటి వచ్చింది. గోడ గట్టిగిందిలే కానీ మేకులు ఇంక మరీ సున్నితంగా ఉన్నాయి. అది మ్యాటర్. ఓ ఇంకో మీకు దొరకలేదమ్మా.
దొరుకుతుంది గిదే సొట్టుగా కదా.
ఎన్నిసార్లు ఇస్తావు ఇవి రెండే, ఇవి కాదు.
ఏం మమ్మీ నాయన ఏమన్నా ఐరా ఐరా ఐరా
ఏంటది సుత్తే వద్దా
ఏ చేతి మీద పడితే అబ్బా అబ్బా అంటాము.
నాయన మూసాదంటే చూడు దాంట్లో కనపడొస్తానా నన్ను?
ఇట్లా ఇట్లా ఈ చేది ఇట్లా ఇట్లా.
ఇప్పుడు ఇప్పుడు ధైర్యం దానికి. దీని సపోర్ట్ ఉందని లోపల
సర్లే
అది తెచ్చుకుందామా అని నా నా కల, కానీ స్థలం లేదు. వీటికి వస్తుంది అది తెచ్చుకుంటే కదా. ఏమో అంటారు దాన్ని,
డ్రెస్సింగ్ టేబుల్.
అన్ని ఉంటాయి, అద్దం ఉంటుంది, దాంట్లో పెట్టేకుంటుంది.
ఇది గట్టిది, ఇది సిలుగుదిగా
మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అద్దం అయితే తగిలిచ్చాడే.
సక్సెస్ఫుల్గా కాదు ఫ్రెండ్స్.
కొంతసేపు కోపం పడుతూ
ఇది ఇది ఇంకా గట్టిగా ఉన్నదా లేదా?
ఉండదులేనా, ఇంకా తడవద్దు.
అట్లా పెట్టకూడదు.
తడవద్దనేది కాదు మరి, కొంచెం మరి అద్దం కొంచెం ఇట్లా కానీ అంటే కానీ
పగి
అద్దం అట్లే పగిలిపోతుంది.
పగిలిపోతుంది. గట్టిగా గట్టిగాదులే.
చూసుకున్నాండి ఇప్పుడే.
గట్టి లేకుంటే దీన్ని సపోర్ట్ పెట్టి మరి ఇంకో రెండు ఏట్లు వేస్తే లోపల పోతుంది అనమాట.
మరి ఇంకో పని కొడతావా?
అట్లా
రూపాయలు దీంట్లో పాల డబ్బు పెట్టేది, ఇక్కడ డబ్బు పెట్టేది, దానికి ఒక ఇట్టు తీసుకునేది ఉంటుంది మరి. ఇది ఒకటా
గ్లోరాకి లూజ్ అవుతుంది మరి, మీకు అట్లా తేవాలా అని.
లూజే అని అని ఇది లేదులే కదా అని ఇంటర్ అవుతామని ఆ పిల్ల ఆశ అంతే. చాలే ఇంకా అంతే.
మా పిల్లలు కూడా తడకలాడుతున్నారు ములికల కోసము. తవా ఏడుదావా తినదు కాదులేదు.
ఎత్తండి.
నువ్వు అల్లాడి.
లూజ్ అయినాయమ్మా.
కొట్టి కొట్టి వంగిపోయేవన్నీగా.
ఇది గోడ కొత్తది కాబట్టి దిగదనమాట. ములికే సొట్టబోతుంది కానీ
రెండు పెట్టలే,
ఈ అమ్మ మరి
రెండు పెట్టలే.
ఈ అమ్మ మరి
ఓ పని చేయండి నువ్వు.
అయ్యా లూజ్ అవునా?
ఒకటి లూజే,
కిందలే
రెండుంటే ఏం కాదులే, యా కింద లూజ్ అయిందా? ఏం కాదు, రెండు ఉంటే పర్లేదు.
ఒకటి.
వద్దులే, యా వద్దులేనా ఇంకా
ఒకటి.
మరి లూజ్ అవుతుంది ఆ పిల్ల.
యాదే దాని మీద ఏం పెడతాం
దానికి ఏమన్నా కొంచెం సిమెంట్ గట్లా అంటే అయిపోలే గట్లా.
సిమెంట్ వేస్తాంలే.
హాయ్ అండి, ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి నాలుగున్నర నాలుగున్నర కానికి వస్తుందన్నమాట. దగ్గరున్నారు అని అనే అనిపించే కొద్దీ అందరూ ఒక్కొక్కరొక్కరు అయితే దూరం అవుతూ ఉండారులేండి. నిన్న నిన్న ఈ టైం కల్లా మా అమ్మ పోయింది, ఈరోజు ఈ టైం కల్లా మా గ్లోరీ కూడా ప్రయాణం అయింది, పోతున్నారనమాట. బాధ అవుతున్నది. ఉండండి ఉండు అనుకంటే అయినా కూడా గ్లోరీ అయితే ఉండాలనే ఉందిలేండి. ఏమంటే అక్కడ ఆబ్సెంట్లు ఎక్కువ పడతాయి, మరి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు తిరిగి ఇంటికి వస్తే తను ఇంకా డ్యూటీ చేస్తూ ఉండాలి. అందుకోసమనే తనని కూడా అర్థం చేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ ఎట్లా అత్త ఉందిలేండి, అత్తతోనే ఇంకా ఏవో నా చేతగాని నాకు చేతగాని అయితే ఇంక అత్తకి చెప్పి నేను పని చేయించుకుంటాను. గ్లోరీ రా, గ్లోరీ పోతావా నువ్వు కూడా?
పోతాను
ఏం గ్లోరీ రోజు ఏడిపిస్తారు నన్ను.
మరి వస్తానులే నానే.
మా ప్రశస్తకి అయితే నన్ను కూడా తోలుకొని పోతావా అనుకోసాను అంటది. పోతావా నువ్వు? నువ్వు కూడా అత్తలకు చదువుకొని నువ్వు కూడా మీ అత్తలకు డ్యూటీలు చేతు.
మా ఫ్రెండ్స్ అప్పుడు గోనగలు దాటారంట.
యా.
పది మాటలు ఫోన్ చేశారు ఆ ఫోన్కి, నన్ను ఇటు పని చేసుకుంటున్నాను.
అమ్మో పోయిరా గ్లోరీ.
ఏం కావాలి ఆదివారం రాకపోవడం వల్ల.
ప్రశస్త ఈ ఫోర్త్కి యాటిగా గ్లో ప్రశస్త. మా ఐరా పాపనైతే రెడీ చేసింది గ్లోరీ. ఏం గ్లోరీ ప్రశస్త ఐరా ఏ వద్దు, అమ్మో లిప్టిక్ కొట్టే. ఇట్రా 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 కాదు అత్త ఊగిపోతున్నది.
ఏంటి చెప్తావమ్మా, నాకు బాధ మరి పానేరు.
ఐరా బయలుదేరుతున్నది గ్లోరీ. మరసంగుండు మరసంగ పోయిరా.
ఇప్పుడు మరి వస్తానండి రేపు వారము.
మరొస్తుంది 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 ప్రశస్త మరొస్తుంది.
అడుగు బాబు ఏమన్నా కావాలంటే మరి రేపు వారం వస్తాను నన్ను. మరి వస్తానులేమ్మా, నేను వస్తాను మరి రేపు వారము.
అమ్మో
ఆ నాకు వాళ్ళుగా
గ్లోరీ అందరు నేర్పిస్తావు.
నేను నేను వస్తాను.
మా ప్ర మరొస్తుందిలే ప్రశస్త
జరుపు జరుపు ఇడుమా ఇది నన్ను
దా.
తర్వాత వస్తాను జరుగు, మరి వస్తాను.
ఎత్తుకో ఎత్తుకో.
జరుగు మొత్తానికి బండి జరుగు
అవ్వ కూడా బాధపడుతున్నది.
జరుగు జరుగు జరుగు.
పో
ఎక్కండి ఎక్కించుకో.
నాన్న వేయించుకొచ్చుకుంటాను.
నువ్వేమంటే ఏం పై ఈ బనీన్లు ఖరాబ్ అలా ఇట్లా ఉండవు ఇవి కానట్లవే.
బాయ్ బాయ్.
అమరేంద్ర బాహుబలి.
పోతావా ఎలా నువ్వు కూడా? పాప ఎడ్చలేదాడా మరి? ఇటరం చిన్నమ్మ రేపు ఆరమ వస్తుంది కదా, అప్పుడు వస్తుంది అంటలే మరి.
వస్తానన్నా
వస్తానని చెప్పేది. ఇటరం ఇటరక్క వచ్చినప్పుడు వస్తానులే వదిన అని చెప్పా. వస్తుందిలే.
సరేలే.
మొత్తానికి అయితే గ్లోరీ కూడా కర్నూలుకి అయితే పోయింది అబ్బా. అంటే వినోద్ అయితే ఇడిచిరాని వేడనమాట బస్ స్టాండ్లోన. ఇంకా గ్లోరీ మరసంగుండు, గ్లోరీ కూడా అయితే పోయింది. ఇంకా వినోద్ అయితే వస్తాడులేండి, ఇడిచి ఇడిచి బస్ ఎక్కించి వస్తాడు. ఇంకా ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి మా చింతలకైతే నీళ్ళు పోపియాలి మా అత్తతోన. ఇంక ఈరోజు అయితే మా అత్త పని వెళ్ళలేదనమాట. ఇంకా పాపకైతే నీళ్ళు పోపిస్తాను కొద్దిసేపు ఉన్న తర్వాత. గ్లోరీని ఆ బస్ స్టాండ్లో బస్ ఎక్కించి అయితే వచ్చారే మా ఐరా పాప వినోద్ అయితే. ఐరా అత్తురా అత్తురా అత్తరు ఎక్కించొచ్చువా? అత్తరు బస్సు ఎక్కించొచ్చువా? బాగా చెప్తావా అత్తకి? ఎట్లా చెప్తే బై అంటువే?
సీట్లో ఉన్నో లేదో.
ఎక్కించొచ్చావు కదా, మరి సంగ వేరే అని చెప్పారు చూడు. అమ్మ మా చిన్న మమ్మీ ఏడుస్తుంది పండి.